అన్న అన్న అటు ఇటు ఒకసారి ఒకసారి పట్టుకోండి అన్న. అన్న అట్లాగే ఉండండి. Okay okay.
శాసనసభ్యులు ఇంతకుముందు ఇన్ఛార్జిగా ఉన్న బొల్లినేని రామారావు గారిని నిన్న కలవడం జరిగింది. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. వారు కూడా మన క్యాంపెయిన్కి జాయిన్ అవుతారు ఆ నమ్మకం నాకు ఉంది. నేను మళ్ళీ ఇన్వైట్ చేస్తున్నాను సార్ని. వారు కూడా వచ్చి వాళ్ళు ఆశీర్వదించి వాళ్ళ డైరెక్షన్లోనే మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు 4 తూర్లు ఎమ్మెల్యేగా చేశారు ఆయన. అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారు, అలాగే పక్క కావలి కాన్స్టిట్యున్సీ కావ్యకృష్ణారెడ్డి గారికి కూడా చాలా సంబంధాలు ఉన్నాయి ఇక్కడ, ఆయన అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. అలాగే మన విపిఆర్ గారు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి విపిఆర్ గారికి, వీరందరి సహకారంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. అలాగే బీజేపీ జనసేన పార్టీ అధ్యక్షులతోటి పార్టీ క్యాడర్ని అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలా ఆల్రెడీ మనం చాలా మందిని కలవడం జరిగింది. అదొక కార్యక్రమం. తర్వాత నా గురించి, నేను 2 సంవత్సరాల క్రితం వింజమూరికి రావడం జరిగింది. వింజమూరికి వచ్చాక మొదట నన్ను నేను ఒక 3-4 నెలలు టెస్ట్ చేసుకోవడం జరిగింది. అసలు నేను ఇక్కడ ఉండగలనా, ఈ పరిస్థితుల్లో ఉండగలనంటే దాదాపుగా చాలా సంవత్సరాలు బయట ఉన్నందువల్ల ఇక్కడ ఉండగలనా లేదని నన్ను నేను టెస్ట్ చేసుకొని మా సర్వేలు చేయించుకొని 8 మండలాల మీద స్పష్టమైన అవగాహన వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకొని మీ ముందుకు రావడం జరిగింది. ఉన్నారు, బ్రహ్మాండంగా చదువుకున్నారు, బాగా ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఒకసారి మీరు నార్త్ ఇండియాలో కొన్ని స్టేట్స్ కంపేర్ చేయండి. అక్కడ కూడా ఉన్నారు కదా, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు IT రంగం అక్కడ ఎందుకు డెవలప్ కాలేదు? ఈ కొంతమంది అంటారు ఆయన చేసినా చేయకపోయినా డెవలప్, ఎట్లా డెవలప్ అవుతుంది? చేసినా చేయకపోయినా ఏం డెవలప్ అవ్వదు. సో వాళ్ళు క్లియర్గా కంపేర్ చేసి చూడండి. ఒక నాయకుడు తీసుకునే స్టెప్స్, నాయకుడు ముందు చూపు, దాంతోనే మన బతుకులు మారుతాయి. ఆయన వచ్చి తీరాలి. బాబు గారు కానీ ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవ్వరూ బాగుపరచలేరు, ఎవరి వల్ల కాదు. దయచేసి ఆలోచించండి. అలాగే మనకు ఎంపీ అభ్యర్థిగా విపిఆర్ గారు వచ్చారు. విపిఆర్ గారితో నాకు 3-4 టైమ్స్ మాట్లాడుంటాను ఆయనతోటే. ఆ కొద్ది పరిచయంలోనే ఆయన థాట్ ప్రాసెస్ నా థాట్ ప్రాసెస్ సిమిలర్గా ఉంటుంది. ఆయన ఎంతో నేను 2 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఆయన 8 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో ఆయన అటువంటి వారు, అటువంటి విలువలు ఉన్నవారు రాజకీయాల్లో ఉండాలి. ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన ఎంపీ అభ్యర్థిగా రావడం మన అదృష్టం, నాకు సపోర్ట్, నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. మొత్తం nellore జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడానికి ఆయనకు మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన నన్ను ఆశీర్వదించిన దానికి. అలాగే ఇవన్నీ ఒకసారి మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి ఎల్లుండి ప్రోగ్రామ్కి మీరు అందరూ రండి, అక్కడికి వచ్చి ఆశీర్వదించండి. ఇంకొకసారి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. యూనిట్ ఇన్ఛార్జీలు .com అని రీసెంట్గా మన సూపర్ 6 పథకం కాకుండా కలలకు రెక్కలు .com అని ఒక పథకాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మహిళా సాధికారత వైపు ముందడుగు వేయడం జరిగింది. మీకు ఎవరైనా కూడా ఆడబిడ్డలు ఉంటే ఇంటర్మీడియట్ చదివి ఉంటే, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ లేదంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిన తర్వాత 2-3 సంవత్సరాల గ్యాప్ ఉన్నా కూడా వాళ్ళు ఫర్దర్గా చదివేదానికి ఒక లోను రూపంలో గవర్నమెంట్ సెక్యూర్డ్ లోను ఇంట్రెస్ట్ లేకుండా ఒక పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. మీకు ఎవరైనా పిల్లలు ఉంటే మీరు బయట వెళ్ళి చెప్పండి, దాంట్లో రిజిస్టర్ చేసుకోమని. మనం లేదంటే మన ఆఫీస్, మన క్యాంప్ ఆఫీస్కి వస్తే మన వాళ్ళు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. అక్కడ అందులో 3 స్టెప్స్లో ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక సర్టిఫికేట్ వస్తుంది ఆన్లైన్లో. ఆ సర్టిఫికేట్ ఫ్రీగానే, ఇదంతా ఫ్రీగానే చేసుకోవచ్చు. వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటే మన ప్రభుత్వం జూన్లో జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడ్డాక 2024లో మనం ఆ ఆడబిడ్డ వెళ్ళి బ్యాంకుకి వెళ్తే రుణం పొందొచ్చు. అది మంచి కార్యక్రమం. ఎందుకంటే మనకి 8 మండలాల్లో చాలా డ్రాపింగ్ రేట్ చాలా ఎక్కువ ఉంది. ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఫర్దర్గా చదువుకోలేక చాలా డ్రాప్ రేట్ ఎక్కువ ఉంది. అలాగే అదొకటి. తర్వాత సూపర్ 6 కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు, మనం అందరం క్యాడరే కాబట్టి దయచేసి అవి కూడా మీరు జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, ఇందాక చెప్పిన రఘునాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన పార్టీ స్ట్రక్చరు అలాగే కంటిన్యూ అవుతుంది. మనం ఎందులో కూడా ఎటువంటి చేంజెస్ చేసేది లేదు. కాకపోతే అలా ఒక పొలిటికల్ స్ట్రాటజీగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పోలింగ్ బూత్ లెవెల్లో మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి పోలింగ్ బూత్ ఇన్ఛార్జికి, ఏజెంట్స్కి, యూనిట్ ఇన్ఛార్జీలకి దయచేసి ఒక్కసారి మీ లిస్టులు బయటికి తీయండి, పోలింగ్ బూత్ లిస్ట్ తీయండి. మీకు దగ్గర లేకపోతే మన క్యాంప్ ఆఫీస్కి వస్తే లిస్టులు రెడీ చేస్తున్నారు. ఎప్పుడూ ఒక 20 మంది ఒక రూమ్లో వర్క్ చేస్తూ ఉంటారు. మీకు ఏ లిస్ట్ కావాలన్నా, ఏ డేటా కావాలన్నా వాళ్ళు ఇస్తారు. దయచేసి వెళ్ళి మన పరిస్థితి ఏంటి, 2019లో మన పరిస్థితి ఏంటి, 2024లో మన పరిస్థితి ఏంటి, ఈ 4.5 సంవత్సరాల్లో మీరు ఏం చేశారని నేనేం అడగటం లేదు. ఈ రోజున అట్లీస్ట్ మీరు దాన్ని ఒకసారి రివ్యూ చేసుకొని మన పరిస్థితి ఎలా ఉందని చూసుకుంటే మనం ఆ పోలింగ్ బూత్ పరిధిలో మనం ఏదైనా కార్యక్రమం చేస్తే ఒక 100 ఓట్లు 150 ఓట్లు వస్తాయంటే మనం చేసేదానికి మేము రెడీగా ఉన్నాం. రీసోర్సెస్ ప్రొవైడ్ చేసేదానికి వీలైనంత వరకు మనం కోడ్ వచ్చే లోపల దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. అది మనం పోలింగ్ బూత్ లెవెల్లో 323 పోలింగ్ బూతులు, 323 పోలింగ్ బూత్ లెవెల్లో కానీ మనం కానీ సరిగ్గా కానీ వర్క్ చేసుకోలేకపోతే డెఫినెట్గా మళ్ళీ ఫెయిల్ అవుతాం. ఎలక్షన్ లైట్గా తీసుకోమాకండి దయచేసి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మన టీమ్స్ ఉన్నాయి. రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ఎలక్షన్ స్ట్రాటజీ ఎలా చేసుకోవాలి, కొన్ని కమిటీలు వేసుకోవడము అది వారికి కూడా తెలుసు. ఇక్కడ మీరు మీకు కొత్త, నాకు ఇక్కడ ఎలక్షన్ కొత్త కావచ్చు, మీకేం కొత్త కాదు. అలాగే నాకు రాజకీయ అనుభవం లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, అది అవాస్తవం. అది నేను దాదాపుగా ఎలిమెంటరీ స్కూల్ నుంచి నాకు వచ్చిన లీడర్షిప్ ఆపర్చునిటీని ఏది నేను వదులుకోలేదు. ఎలిమెంటరీ స్కూల్ నుంచి నేను ఇంటర్మీడియట్ వరకు ఏబీపీ ఎలక్షన్స్లో ఉన్నాను, ఆర్ఎస్ఎస్లో ఉన్నాను, కాలేజ్ ఎలక్షన్స్లో ఉన్నాను, అమెరికాలో తానా ఎలక్షన్స్లో ఉన్నాను. అన్ని ఎలక్షన్ ఎలక్షన్స్ చేస్తున్నాము. కాకపోతే ఇంత మ్యాసివ్ స్కేల్లో ఇక్కడ మీ అందరి మధ్య ఎలక్షన్ చేయడం కొత్త అవ్వచ్చు. నాకు ఎటువంటి భయం లేదు. నాకు క్యాడర్ ఉంది, నాకు నాయకులు ఉన్నారు, ఇక్కడ పార్టీ ఉంది. ఎలక్షన్ అంటే మా ఫ్యామిలీ చేసేదేం కాదు. ఇంతమంది సభ్యులు ఉన్నారు, మీరు ఇంత నాయకత్వం ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీకి. ఈ బలమే చాలు మనం ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసుకుని ముందుకు వెళ్తాం అనుకోవడానికి. అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా మనకు మేధావులు కానీ జర్నలిస్టులు కానీ ఎంతోమంది సహకారం అందిస్తున్నారు. రోజు నాకు వాట్సాప్లో కానీ ఏదో ఒకటి మెసేజ్ ఇస్తూ ఉంటారు, నువ్వు ఇలా మాట్లాడు, అలా మాట్లాడు, దాని ఈ వేలో వెళ్ళు, ఆ వేలో వెళ్ళు అని. సో వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు కూడా నాతో పాటు కలిసి.